హాయ్ అండి. ఈ వీడియో ఎలా షేర్ చేయాలి, ఎలా చెప్పాలి కూడా నాకు అర్థం కావట్లేదండి. కానీ ఇప్పటి వరకు మీరు నా వీడియోస్ చాలానే చూసుంటారు. ఒక టూ ఇయర్స్ నుంచి మనం మ్యాక్సిమం షార్ట్స్ చేస్తున్నాము, అప్పుడప్పుడు వ్లాగ్స్ చేస్తున్నాము. సో ఇవన్నీ మీరు చాలానే చూసుంటారు కదా. సో అవన్నీ వ్యూస్ కోసం చేశాను, నేను కాదని అనట్లేదు. కానీ ఈ రోజు చేసే వీడియో మాత్రం నేను వ్యూస్ కోసం చేయట్లేదు అనమాట. సో ఈ వీడియో చూసి ఒక్కళ్ళో ఇద్దరిలో అయినా సరే కొంచెం మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ అంటే ఇన్ని ఉంటాయా, సో మనం ఇలా ఆలోచించాలా, పెళ్లి చేసుకునే ముందు చూసుకోవాల్సినవి ఇవా అనేసి ఒక ఇద్దరు ముగ్గురు కన్నా ఇన్స్పిరేషన్ వస్తుంది అనేసి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. చాలా రోజులు బట్టి మీరు అడుగుతున్నారు కదా, అక్క మీ marriage story షేర్ చేయండి, లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని చాలా డౌట్స్ అడుగుతున్నారు అనమాట. ఎలా షేర్ చేయాలి? సో ఇప్పుడు మామూలుగా చెప్పేచ్చండి, ఇవి చూపించేసి ఇదిగో మా పెళ్లి ఆల్బమ్ ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది అనేసి. కానీ మా మ్యారేజ్ అయితే చేసుకుని నేను చాలా తప్పు చేశానండి. అది తప్పు చేశాను అని తెలిసేలోపే టెన్ ఇయర్స్ లైఫ్ ఈజీగా గడిచిపోయింది. ఇప్పుడు మా పెళ్ళయ్యి ఇప్పుడు ఆగస్ట్ వస్తే లెవెన్త్ ఇయర్కి ఎంటర్ అవుతాం అనమాట. టూ థౌజండ్ థర్టీన్లో మా మ్యారేజ్ అయితే అయ్యింది. సో ఇప్పుడైతే మాకు ఇద్దరు పిల్లలు తెలుసు కదండి, వీడియోస్లో కూడా కనిపిస్తుంటారు. మా పాపకు వచ్చేసి టెన్ ఇయర్స్, మా బాబుకి వచ్చేసి ఎయిట్ ఇయర్స్ అనమాట. సో ఏంటి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు కదా, చాలా హ్యాపీగా వీడియోస్ చేస్తున్నారు కదా. అక్క అంత పెద్ద ఇల్లు పెట్టుకున్నావు, అంత బాగుంది, నువ్వు కూడా బాగున్నావు, ఇంకా నీకేంటి బాధ, నీకేంటి ఇది అనేసి చాలా మందికి డౌట్ రావచ్చు. సో బాధ ఏంటి, ఇదేంటి, అసలు మేము ఆ మ్యారేజ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మాకు మా లైఫ్లో ఏం జరిగింది, అలాగే మ్యారేజ్ చేసుకోవాలి అంటే అసలు ఏమేమి క్వాలిటీస్ అయితే చూసుకోవాలి, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇదైతే వ్యూస్ కోసం కాదు. సో ఎవరై లైక్ చేయమని కూడా నేను ఈ వీడియోకి అడగట్లేదండి. నాకు కావాల్సింది లైక్ కాదు, వ్యూస్ కాదు. ఒక హండ్రెడ్ మెంబర్స్ ఈ వీడియో చూసినా ఒక టూ మెంబర్స్ కన్నా మ్యారేజ్ మీద ఏంటంటారు ఒక అవగాహన రావాలి, అందుకని వీడియో చేస్తున్నాను. ఎటువంటి అవగాహన లేకుండా నాలాంటి వాళ్ళు చాలా మంది మ్యారేజ్ చేసుకుంటుంటారు కదండి. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో కొంచెమైనా హెల్ప్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మా marriage story చెప్పే ముందు నేను మా ఇప్పుడు ఒక మూవీ ఉంటుంది కదా, ఒక మూవీలోని మూవీ స్టార్ట్ చేసే ముందు హీరో తల్లిదండ్రులలో, హీరోయిన్ తల్లిదండ్రులలో వాళ్ళు ఇలా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు కదా. సో మా marriage story మీకు అర్థం అవ్వాలంటే మెయిన్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది, అలాగే మా పేరెంట్స్ ఎవరు, మా అత్తమామలు ఎవరు, ఇవన్నీ కూడా నేను మీతో అన్ని షేర్ చేయాలండి. సో ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, ఒక వీడియోలోనే అన్ని కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారనుకో నేను చెప్పింది సగం సగం అర్థమయ్యి నన్ను మీరు తప్పుగా అర్థం చేసుకుంటారు. వీడియో అయితే స్కిప్ చేయకుండానే చూడండి, ఓకేనా?
ఇప్పుడు మీరు చూస్తున్నది మా బావండి. మా వీడియోస్ చూసే వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్లో ఉంటారు. కానీ ఈ వీడియోని ఇప్పుడే చూసే వాళ్ళకి తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. మా బావ నాకు చాలా ఇష్టం అనమాట. ఎవరైనా సరే కన్న పిల్లల తర్వాతే హస్బెండ్ అంటారు కదా, కానీ నా విషయంలో మా బావ తర్వాతే నా కన్న పిల్లలు. అంత ఇష్టం అనమాట. అంత ఇష్టం నాకు ఉందంటే ఆయన ఎంత బాగా చూసుకుని ఉండాలో మీరే అర్థం చేసుకోండి. అదేంటి ఈ అమ్మాయి పెట్టిన టైటిల్కి చెప్పే మాటలకి సంబంధం లేదేంటి అనుకుంటున్నారు కదా, చాలా సంబంధం ఉందండి. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్దాము. వీళ్ళు మా అత్తయ్య మావయ్యను. మా అత్తయ్యకి మావయ్యకి మా బావ ఒక్కరే. బావకి అసలు సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవ్వరు లేరనమాట. సో వీళ్ళ సంగతి ఎలా ఉంది కదా, వీళ్ళు మా అమ్మ నాన్న. మా అమ్మ నాన్నకు కూడా నేను ఒక్కదాన్నే.
నాకు బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవ్వరు లేరు. సో బోత్ పేరెంట్స్ కూడా ఇద్దరిని కూడా చాలా గారాబంగా పెంచారండి. అలాగని ఫుల్ రిచ్ అనుకోకండి, ఇద్దరు కూడా మిడిల్ క్లాసే అనమాట. సో మా అమ్మ మా నాన్నకైతే వెనకాల ఏమీ ఆస్తులు లేవు. మా అత్తయ్య మావయ్య వాళ్ళకైతే కొద్దిగా కొంచెం ప్రాపర్టీస్ కొద్దిగా ఉన్నాయి. సో ఇద్దరు కూడా చాలా గారాబంగానే పెంచారండి. వాళ్ళకున్నంతట్లో మాకు ఏ కష్టం తెలియకున్నాను. నెక్స్ట్ మా సంబంధం ఎలా వచ్చిందంటే మా రిలేటివ్స్ వీళ్ళ రిలేటివ్స్ని మ్యారేజ్ చేసుకున్నారనమాట. సో ఆ రిలేటివ్స్ నుంచి మాకు ఈ సంబంధం అయితే వచ్చింది, పెళ్లి సంబంధం. మా బావది నాది లవ్ మ్యారేజ్ కాదండి, ఇద్దరిది కూడా వాళ్ళ రిలేటివ్స్ మా రిలేటివ్స్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మాకు ఈ సంబంధం అయితే వచ్చింది. సో అలాగా రెండు వేల పదమూడు మే నైన్ని మాకైతే ఎంగేజ్మెంట్ అయితే జరిగిందండి. మాకు ఎంగేజ్మెంట్ అయ్యేసరికి నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నానండి. నాకు ఎయిటీన్ ఇయర్స్, మా బావకేమో ట్వంటీ వన్ ఇయర్స్. తన ఇంటర్తో ఆపేసి ఫైనాన్స్ చేస్తున్నారనమాట. మా ఇద్దరికి జస్ట్ టూ ఇయర్స్ మాత్రమే డిఫరెన్స్ అండి. సో మ్యారేజ్ మీద ఎటువంటి అవగాహన ఇద్దరికి కూడా లేదనమాట. అసలు ఎవరిని చూస్ చేసుకోవాలి, అసలు మ్యారేజ్ అంటే ఏంటి, మ్యారేజ్ తర్వాత లైఫ్ ఎలాగుంటుంది, ఏమేం చూసుకోవాలి, మనకి మనం ఎలా డీల్ చేయాలి లైఫ్ని, అవి ఏమీ కూడా మాకు ఏ మెచ్యూరిటీ లేదు. సో మొత్తం మీద మాకు ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది.
ఇప్పుడు వరకు చూసిన దాంట్లో మీకు అర్థమైంది కదండి అసలు మా పేరెంట్స్ ఎవరు, సో మా బ్యాక్గ్రౌండ్ ఏంటి, అలాగే మా పెళ్లి సంబంధం ఎలా వచ్చింది, అలాగే మా మ్యారేజ్ ఎలా సెట్ అయింది. సో అంతవరకు చూసారు కదా. ఇది ఇప్పుడు నెక్స్ట్ మా మ్యారేజ్ అయితే ఆగస్టులో అయిందనమాట. మేలో ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి మాత్రం ఆగస్టులో అయింది. సో ఇప్పుడు పెళ్లి నుంచి నెక్స్ట్ చెప్తాను. అదేంటక్క హీరో హీరోయిన్స్ అంటున్నా, మీకు అంత సీన్ లేదు అనుకోకండి. హీరో హీరోయిన్స్ అంటే ఏదో అందగత్తెలు అని కాదు నా ఉద్దేశం. అంటే ఇప్పుడు ఒక స్టోరీ చెప్తున్నాను కదా, అందులో మేల్ లీడ్స్ని నేను హీరో హీరోయిన్గా కన్సిడర్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఇందులో ఏం లేదనమాట. సో తప్పుగా అయితే అనుకోద్దు. ఇప్పుడైతే మ్యారేజ్లోకి అయితే వెళ్దాము.
కట్ చేస్తే ఆగస్ట్కి వెళ్ళిపోదామండి. August twenty nine twenty twenty త్రీలో మా మ్యారేజ్ అయింది. మే నుంచి ఈ ఆగస్ట్ వరకు కూడా ఒక లవర్స్ మాట్లాడుకుంటారు కదా, అలాగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఫోన్ మాట్లాడుతూనే ఉండేవాళ్ళము. మా పేరెంట్స్కి మా బావాల పేరెంట్స్కి కూడా అసలు ఏం అర్థమయ్యేది కాదనమాట. ఇది అసలు లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా, మనం కదా ఫిక్స్ చేసింది, వీళ్ళు ఎప్పుడో పరిచయం ఉన్నట్టు ఈ ఫోన్లు ఏంటని తిట్టుకునేవారు. కానీ అప్పుడు ఇది అలాగే ఉంటుందిలేండి, ఇంకెవరు ఎన్ని తిట్టినా వినపడి చెవులకి మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళము. సో ఈ మ్యారేజ్ ఫొటోస్ లాగే ఈ మ్యారేజ్ వీడియోస్ లాగే ఈ అందమైన బట్టలు కట్టుకున్నట్టే లైఫ్ కూడా అలా అందంగా ఉంటుందేమో అనుకుంటాము. కానీ పెళ్ళి అనేది పైకి అందంగానే కనిపిస్తుందండి, అందులో దిగేదాకాను. మా మ్యారేజ్ అయ్యేసరికి మా బావకి ట్వంటీ వన్ ఇయర్స్ అని చెప్పాను కదా. తన లైఫ్లో ఫైనాన్షియల్గా అసలు ఏం సెట్ కాలేదనమాట. తన ఇన్కమ్ ఎలా ఉండేదంటే ఒక బ్యాచిలర్ అబ్బాయికి పాకెట్ మనీకి డబ్బులు సరిపోతాయా అని సంపాదించుకుంటారు చూడండి, అంత ఇన్కమ్ ఉండేది. ఆ టైంలో కూడా అసలు వైఫ్ వస్తే పిల్లలు వస్తే ఎలా పోషించాలి ఎలా చెయ్యాలి అని అవగాహన కూడా లేకుండా తనైతే మ్యారేజ్ చేసుకున్నాడు.
ఎందుకంటే తనకంత మెచ్యూరిటీ కూడా రాలేదు. జస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్కి పేరెంట్స్ చేసుకోమంటే చేసేసుకున్నారంతే. సో సింగిల్ కిడ్ అవడం వల్ల ఇది చాలా ఇబ్బంది అయిందండి. నిజంగా తనకు ఒక బ్రదర్స్ ఉన్నా సిస్టర్స్ ఉన్నా, ఓహో అన్నే పెళ్లి చేసుకుని ఎలా ఇబ్బంది పడుతున్నాడో, ఇలా సెట్ అవ్వాలా అనేసి, లేకపోతే సిస్టర్ ఉన్నా ఓహో బావ ఎలా చూసుకుంటున్నారు ఇలా ఉండాలి అనేసి ఒక అవగాహన వస్తుందేమో. అటువంటి ఎటువంటి అవగాహన లేకుండా మా మ్యారేజ్ అయితే చేసేసుకున్నాము. సో ఇక్కడ నేను కూడా సింగిల్ కిడ్డే కాబట్టి నాకు కూడా అసలు వీళ్ళనే చేసుకోవాలి వాళ్ళనే చేసుకోవాలని ఏమి ఉండేది కాదు. మన పెద్దవాళ్ళు ఎవరిని చేసుకోమంటే వాళ్ళే. మొత్తం మీద రెండు వేల పదమూడులో మేము మ్యారేజ్ చేసుకున్నాం కదండి. రెండు వేల పదహారు వరకు మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే అక్కడ నేను సింగిల్ వాళ్ళని, ఇక్కడ నేను సింగిల్, ఇక్కడ తిన సింగిల్ కిడ్ వాళ్ళని అక్కడ అక్కడ పెడితే వాళ్ళ దగ్గర, ఇక్కడ పెడితే వీళ్ళ దగ్గర ఫుడ్ అయితే తినేసి, అసలు ఫుడ్ తినడానికి కూడా మనం సంపాదించుకోవాలి, కష్టపడాలి అంటే ఏదో ఒక వర్క్ అయితే చేస్తుండేవాడండి, తక్కువ ఇన్కమ్ అనమాట. అని కూడా మాకు ఉండేది కాదు, హ్యాపీగానే బతికేసాము. రెండు వేల పదహారు నుంచి మాకు అసలు కష్టాలు అయితే సినిమా కష్టాలు మొదలయ్యాయండి. రెండు వేల పదహారులో మా అత్తయ్య గారు చనిపోయారు. మా మావయ్య అయితే మాతోనే ఉంటారనమాట, ఆయన ఏ మ్యారేజ్ చేసుకోలేదు. సో అత్తయ్య ఎప్పుడైతే చనిపోయారో ఆ ఇంటికి గెస్ట్ రోల్గా ఉన్న మేము మెయిన్ రోల్ అయిపోయిందనమాట. మొత్తం అంతా మేమే చూసుకోవాల్సి వచ్చిందండి. మా మావయ్యకి ఇంకా ఎవరు లేరు కాబట్టి మా మావయ్య గురించి ఇంక మా ఊర్లోనే ఉండాలి. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదనమాట. ఇక్కడ ఇంకా మొత్తం అంతా ఫ్యామిలీని లీడ్ చేయాల్సి వచ్చింది. ఇంకా అప్పుడు నాకు ఇద్దరు చిన్నపిల్లలు అనేసి అప్పటికి మా వాళ్ళు నాకు హెల్ప్ చేయాలని మా పిల్లలు అయితే తీసుకున్నారండి. ఇంకా మా పిల్లోడు, మా మావయ్య, ఈ ఫ్యామిలీని అంతా నేను నేనే ఇంట్లో పని కూడా నాకు ఏమి రాదనమాట అప్పటి వరకుని. మొత్తం మీద ఆడవాళ్ళకి ఏముందండి, ఏదోలా నేర్చుకుని చేస్తుంటాం కదా, కానీ అసలు బాధ్యత మగవాళ్ళదే కదండి. సో అప్పటి వరకు ఇన్కమ్ లేని మా బావ పాపం మళ్ళీ మొత్తం అంతా ఫ్యామిలీని లీడ్ చేసుకునేలాగా ఆ ఇన్కమ్ అయితే సరిపోయేది కాదండి. అలాగే కష్టపడుతూ కష్టపడుతూ ఉండేవాడు. సో ఇలా కాదు, మనకు ఫిక్స్డ్గా ఏదో ఒక వర్క్ ఉండాలనేసి రెండు వేల పదహారులో మా బావ దగ్గర, మా నాన్నగారి దగ్గర ఆ తాపి పని అయితే నేర్చుకున్నారనమాట. సో ఎప్పుడు కూడా ఇంకా అలా బ్రతకడానికి సరిపడగా అలాగైతే బ్రతుక్కుంటా వచ్చేసాము. మా చిన్ని మా బుజ్జి శివబాబుని అలా పెంచుకుంటా వచ్చామండి. కానీ ఇంకా వాళ్ళు పెరిగే కొలది ఖర్చులు కూడా పెరిగిపోతాయి కదండి. ఇది కాదు మనకి ఏదో ఒకటి సెటిల్ అవ్వాలి కదా అనేసి ఏ స్టెప్ వేసినా ఏం చేసినా కూడా మళ్ళీ మేము మాకు సక్సెస్ అయ్యేది కాదనమాట. లైఫ్లో వెనక్కే వచ్చేసేవాళ్ళము. ఇంకా అసలు ఏమి చేయడానికి లైఫ్లో ఏ రోజు సక్సెస్ రాలేదండి. సర్లే ఏదన్నా యూజ్ అవుతుంది అనేసి కొంచెం ఏమన్నా ఫైనాన్షియల్గా ఎదురుకి వెళ్ళొచ్చు అనేసి రెండు వేల ఇరవై రెండులో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసాము. మా లైఫ్లో అన్నీ తొక్కేసినా సరే యూట్యూబ్ నిజానికి అంటే యూట్యూబ్ నుంచి అంటే యూట్యూబ్ వల్ల అవ్వలేదండి, కొంచెం ఇన్స్టాది క్లిక్ అవడం వల్ల మాకు ఇన్కమ్ అనేది కొంచెం రావడం మొదలుపెట్టింది. అమ్మయ్య లైఫ్లో కొంచెం స్టెప్ ఎదరికేస్తాము అనేసరికి ట్వంటీ ట్వంటీ టూలో ఛానల్ పెట్టాం కదా. ట్వంటీ ట్వంటీ టూ ఆగస్ట్ అక్టోబర్లో మా బావకి యాక్సిడెంట్ అయిపోయిందండి. మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే జీరో పాయింట్కి అయితే వచ్చేసాము. మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ అలా వీడియోస్ అది ఏం చేయలేదనమాట.
ఇంకా లైఫ్ ఎన్నిసార్లు ఎదురు తీసుకెళ్దామన్నా ఆ పెళ్లిలో నిజంగా అరుంధతి చుక్క కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నాకైతే రోజు కనిపిస్తుందండి. ప్రేమ ఒకటే ఉంటే చాలు, ప్రేమ ఒకటే ఉంటే చాలు అనేసి మనం లవ్లో ఉన్నప్పుడు మాట్లాడుకుంటాం కదా. నిజానికి ప్రేమ ఒకటే అన్నం పెట్టదనమాట. ఒక అమ్మాయి కూడా మ్యారేజ్ చేసుకునే ముందు వాళ్ళకి వెనకాల ఆస్తులు ఉన్నాయా లేవా అన్న విషయం పక్కన పెడితే అసలు చేసుకునే పర్సన్ లైఫ్లో సెట్ అయ్యారా లేదా, సో వాళ్ళకి ఇన్కమ్ ఎలా ఉంది అన్నది కూడా ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎంతన్నా ప్రేమ ఉన్నా సరే అవి ఏ రోజు అన్నం పెట్టవు. సో నా లైఫ్లో నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఏమనిపించిందో ఏంటో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్.